అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు చెరుకు పైరు వరద నీటి ముంపు తర్వాత ఏమి జాగ్రత్తలు తీసుకోవాలి అనే దాని గురించి మాట్లాడదామని వచ్చాను. ముఖ్యంగా చెరుకు పైరు వరద నీటిలో ముంపినప్పుడు మనం తర్వాత వ్యవసాయ సిబ్బందిగా పోయి చూసిన తర్వాత డ్యామేజ్ అయిన ప్లాట్లలో మనం ఏమేమి చేయాలి, ఏంటి, ఎలా చేస్తే బాగుంటుంది అనేది ఒక ఒక ఆలోచన పరంగా చేసి మనం రైతులకు చెబితే కొంతవరకు వాళ్ళు బయటపడతారు, నష్టాల నుంచి ఉంటుంది. సో మీకు ఇక్కడ ఈ మధ్యనే కృష్ణానదికి వరద ముంపు వచ్చిన కొన్ని చోట్ల ఏంటంటే కృష్ణానదిలో లంక భూములు ఉంటాయి. ఆ లంక భూముల్లో దాన్ని ఎలా నీరు ఉంటే నష్టాలు వచ్చినాయి, దాన్ని మనం ఏం చేస్తే బాగుంటుంది అనేది కొన్ని మిత్రులు కొన్ని ఫోటోలు పంపితే వీడియోలు అది మీ అందరికీ కూడా చెప్దామని ప్రయత్నం చేస్తున్నాను అన్నమాట. ఇది ముఖ్యంగా విత్తనం తోట అన్నమాట. ఇదంతా చూడండి మీరు ఎంత లాడ్జ్ అయిపోయిందో, చాప చుట్టినట్టుగా పడిపోయింది. అసలు ఈ ఫ్లడ్ వాటరు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దివి తుఫాను వచ్చినప్పుడు కూడా ఇంతకంటే కూడా వరస్ట్గా ఉందని, కానీ ఆ పద్ధతిలో ఇది ఇవాళ పడింది అనమాట. ఎందుకంటే నీళ్లు నిల్వ ఉండటం వలన కింద వేళ్లతో కూడా పెగిలించిపోయింది, కనపడుతుంది కదా మీకు. సో అక్కడ వేళ్లతో కూడా అలా వచ్చిందనమాట. సో ఇది ఇది ఒక ఫీల్డ్ అనమాట. అంటే ఇది లంక భూముల్లోనే ఉంటుంది. సో ఇటువంటి పరిస్థితులు కొన్ని చోట్ల డ్యామేజ్ అయినాయి, కొన్ని మెరగెత్తు మాగాని లేకపోతే ప వాటిలో బాగానే ఉంది. కాకపోతే పల భూముల్లోనే మాగాలు కానీ లంక భూముల్లో వరద నీరు వస్తున్న వలన ఇది దీనివలన నష్టం వచ్చిందన్నమాట. సో ఇలా పడిపోయింది. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే మరీ లేతగా ఉన్న తోట అవుతే, విత్తనం తోట అవుతే పది పదిహేను రోజులకి మళ్ళా నెమ్మదిగా తల్ల పైకి లేపి నిటారుగా వస్తాయి. అంటే మరీ నిటారుగా కాదు, బట్ కొంచెం పెరుగుదల మొదలవుతుంది. మరి ఈ పరిస్థితులను కూడా మీరు ఆలోచనతో గమనించండి. తర్వాత నెక్స్ట్ వరద వరద వచ్చిన తర్వాత, పోయిన తర్వాత, పడిపోయిన తర్వాత బాగా పెరిగిన తోటలో దాని ఆ దుబ్బు మొదటి నుంచి పిలకలు వచ్చేసేసి అవి వాటర్ చూట్లాగా అవుతాయి అన్నమాట. ఏమి లేదు, ఆ తల్లికర్రలను కూడా పెరగనివ్వు, ఈ పెరుగుతాయి, చివరికి ఎందుకు పనికిరావు అన్నమాట ఫ్యాక్టరీకి. కాకపోతే వీటిని రైతుల వారీగా ఉపయోగించుకోవచ్చు. వీటిని రేపు ప్లాంటేషన్కి వాటికి కూడా ఉపయోగించుకుంటే చాలా మంచి ఫలితాలు ఇస్తాయి. మంచి మొక్క మొక్క నాటినప్పుడు వీటితో మంచి జర్మినేషన్ వస్తుంది, చాలా గట్టిగా ఉధృతంగా వస్తుంది అన్నమాట.
సో ఇది ఇక్కడ దీన్ని ఉపయోగించుకోవటంలో ఉంటుందన్నమాట. మనం రైతుకు కూడా చెప్పి దాన్ని ఉపయోగించేటట్టు చేయొచ్చు మీరు. నెక్స్ట్ ఇది మెయిన్గా ఏంటంటే ఇక్కడ మీరు చూస్తున్నారు, ఇక్కడ చాలా, ఎందుకంటే మీకు ఇక్కడ చూడండి, మీకు ప్రతి కనుపు దగ్గర కూడా వేళ్ళు ఎలా వచ్చినాయో చూడండి. ప్రతి కనుపు దగ్గర ఉన్న కన్ను కూడా మొలిచినాయి చూడండి. పైదాకా చూడండి, పైదాకా ఆయన చూపిస్తున్నాడు కదా. సో దీనివల్ల చాలా నష్టం వస్తుంది రైతులకి. సో ఇది పద్ధతి దీంట్లో. తర్వాత నెక్స్ట్ మీకు ఇంకోటి ఏంటంటే ఇక్కడ అది కాకోకుండా తర్వాత ఇది ఇది కూడా చూడండి. ఇక్కడ ఇక్కడ ఈ ఫోటోలో కూడా మీకు చాలా ఇదిగా కనపడుతుంది అన్నమాట. ఇది టాప్ అన్నమాట. కర్రలకి టాప్లో టాప్ రాట్ లాగా వచ్చేసేస్తుంది చూడండి, చూపించి ఉపయోగ చూపిస్తున్నారు. దాని పక్కనున్న కళ్ళు ఉంటాయి చూసారు, అవి బాగా మలిసింది చూడండి. ఆయన చేతిలో ఉన్న పక్కన ఉన్న కన్ను ఎంత బారుగా మలిసిందో చూడండి. సో దీనివల్ల చాలా నష్టం అన్నమాట. ఆ పక్కంటే కళ్ళు వస్తాం, ఇవన్నీ కూడా ఎంతో నష్టపోతున్నాయి అన్నమాట. సో అలా కాకుండా మళ్ళీ ఇది చూడండి. సో ఇది కూడా బాగా ఉండ బాగా పెరిగిన తోటల్లోనే టాప్ రాట్ అనేది ఇలా వస్తుందన్నమాట. దీన్ని మనం చూడాలనుకుంటే యాక్చువల్ ఫీల్డ్ దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకా బాగా ఎక్కువ ఉంటుందన్నమాట ఈ టాప్ రాట్ కూడా. నెక్స్ట్ టాప్ రాట్ వచ్చిన ఫీల్డ్ని అదే టాప్ రాట్ చూపిస్తున్నాడు. అది ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, ఈ టాప్ రాట్ అనేది మనం పెరిగిన తోటల్లో కూడా వస్తుంది. ఎందుకంటే వాతావరణ పరిస్థితులు అటువంటివి అన్నమాట. బాగా వరదొచ్చి వర్షాలు పడిపోయి ఎక్కువ కాలం కూడా తేమ శాతం ఉంటే ఇదంతా కూడా టాప్ రాటు ఈజీగా వస్తుందన్నమాట. ఇది చూడండి, ఇది టాప్ రాట్లు, దీని యొక్క ఇది చూడండి మీరు. దీని ఉధృతం మనం అరికట్టాలంటే టాప్ రాట్ని అరికట్టలేమండి. అదొక యాక్చువల్లీ అదొక డిటీస్ డిసీజే. కాకపోతే ఏంటంటే ఆ పరిస్థితుల్ని మనం అవగాహన చేసుకునేసరికి చాలా చోట్ల డ్యామేజ్ అయిపోతుంది అన్నమాట. ఇది ప్రత్యేకంగా ఫీల్డ్ లోపలికి వెళ్ళి చూస్తేనే ఇవన్నీ తెలుస్తాయి అన్నమాట. ఇప్పుడు మీకు చూడండి, ఇవన్నీ ఆకుపచ్చగా బాగానే ఉన్నాయి, కానీ ఫీల్డ్ లోపలికి వెళ్ళి చూసినప్పుడు మీకు ఇవన్నీ కూడా డిఫెక్ట్స్ అన్నీ కూడా ఈ ఫ్లడ్ వలన మీకు ఉపయోగపడుతుంది. ఇంకోటి మీకు ఇక్కడ చూడండి, ఇది ఇది ఒక మొక్క అంటే మామూలుగా ఇత్తనం తోట, మొక్క తోట డ్యామేజ్ అయిపోతే అది కొట్టేశారు. అది కొట్టేసిన తర్వాత పిలక పెంచడం జరుగుతుంది. చాలామందికి అనుమానం వస్తుంది, మళ్ళీ వస్తాయో రావో ఏంటో, మళ్ళీ వర్షాలు పడతాయి. కానీ మీకు ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ తోటలో ఈ తోటలో ఇప్పుడు ఎందుకంటే మొక్క డ్యామేజ్ అయిపోయిన తర్వాత విత్తనం తోటలు తీసేసి ఆ మొక్క తోటలు కూడా గ్యాప్లో ఎక్కడైనా వేసుకుని మనం, లేకపోతే కొన్ని ఒక నార్మల్ లాగా చేసి దాంట్లో పెట్టి ఎక్కడైనా గ్యాపులు వస్తే మనం వేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మనం తెలుసుకోవాలి. అన్నీ తెలుసుకున్నప్పుడు వరద వచ్చినప్పుడు మనము ఎటువంటి ఇవి ఇవన్నీ కూడా ఫీల్డ్ లోపలికి వెళ్తే కానీ తెలవదండి. ఫీల్డ్ బయట ఉంటే మనకి ఏమీ తెలవదు. ఎందుకంటే మీకు తెలుసు, అంతా కూడా ఆకుపచ్చగానే ఉంటుంది, బాగా బ్రహ్మాండంగా ఉంటుంది. సో ఇటువంటి డ్యామేజ్ వచ్చినాయి. దీనికంటే నేను పంతొమ్మిది వందల డెబ్బై ఏడులోనూ అనేకమైన తుఫాన్లు చూశాను. అవి ఇంకొక వికృతాకారంలో డ్యామేజ్ చేసినాయి అన్నమాట చెరుకు పంటని. అప్పుడు రైతు తట్టుకోలేని పరిస్థితుల్లో డ్యామేజ్ చేసినాయి అన్నమాట. సో ఇది మీ అందరికీ కూడా.